ప్రీతి, దేనికి రెడీ చేస్తున్నావు?
తిరుపతి వెళ్ళడానికి.
తిరుపతికా? ఎన్ని రోజులు?
Three days.
Hi friends, మేమైతే మధ్యాహ్నం తిరుపతికి వెళ్ళిపోతున్నాం.
Hi hello, welcome to Srithika time Siddipet. అవునండి, కృష్ణాష్టమి శనివారం రోజు ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి మేము వెళ్తున్నాము. ఈ మా టూర్కు సంబంధించిన పూర్తి వివరాలు మా వీడియోలో చూపించబోతున్నాం. ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము సిద్దిపేట నుంచి మధ్యాహ్నం రెండు గంటలకు ఆర్టీసీ బస్సులో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి చేరుకున్నాం. హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్,
మేము సికింద్రాబాద్ నుంచి తిరుపతికి వెళ్తున్నాం. ఇది సికింద్రాబాద్లో సెవెన్ హిల్స్ ట్రైన్.
మా చెల్లి ఫస్ట్ టైం ట్రైన్ ఎక్కుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ట్రైన్ అయితే కదిలింది. మా ట్రైన్ జర్నీ స్టార్ట్ అయింది తిరుపతికి. మీరు కూడా మాతో పాటు వచ్చేయండి.
సికింద్రాబాద్ నుండి ఈ seven hills super fast express దాదాపుగా సాయంత్రం ఆరు గంటలకు స్టార్ట్ అయింది. నెక్స్ట్ డే ఉదయం ఏడు గంటల వరకల్లా మేము తిరుపతి రైల్వే స్టేషన్ చేరుకున్నాం. ఉదయం ఏడు గంటలకు రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత దగ్గరలో ఏపీఎస్ఆర్టీసీ వారి బస్సులు ఉన్నాయి. ఆ బస్సులు కొండ మీదకి చేరుకోవడానికి ఒక్కొక్కరికి బస్ ఫేర్ వచ్చేసి one ten rupees. Alipiri gate వచ్చిన తర్వాత అన్ని వెహికల్లను ఆపేసి ప్రతి ఒక్కరిని అలాగే వాళ్ళ వద్ద ఉన్న బ్యాగులన్నిటినీ సెక్యూరిటీ పాయింట్ వద్ద చెక్ చేసిన తర్వాత మళ్ళీ అదే బస్సులో తిరిగి మేము కొండపైకి బయలుదేరాము. కొండపై చేరుకోగానే అకామిడేషన్కు సంబంధించి దాదాపు మూడు నెలల కిందటనే మేము ఆన్లైన్లో బుక్ చేసుకోవడం జరిగింది. దాని ద్వారా మేము ఏఆర్ఓ ఆఫీస్కు వెళ్ళగానే పది నిమిషాల్లో మాకు రూమ్ అలాట్ చేయడం జరిగింది. ఇదేనండి మా room, Varahaswamy guest house. Room చాలా బాగుంది. అలాగే గుడికి చాలా దగ్గరలో తరిగొండ వెంగమాంబ అన్నప్రసాదం భవనం పక్కనే, అలాగే వరాహస్వామి దేవాలయము, పుష్కరిణి అన్నీ కూడా దగ్గరలో ఉన్నాయండి. ఆన్లైన్లో బుక్ చేసుకునే ముందు ఒకరోజు మాత్రమే ఇస్తారు. ఎక్స్ట్రాగా మేము నెక్స్ట్ రోజు కూడా ఇదే రూమ్లో ఉన్నాము.
ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించే ముందు పక్కకే ఉన్న వరాహస్వామిని దర్శించుకోవాలని అంటారు కదా, అందుకని మేము ముందుగా పక్కకే ఉన్న వరాహస్వామి దర్శనానికి వెళ్ళాము. మేము దర్శనానికి వెళ్ళాల్సిన queue line three hundred special దర్శనం టోకెన్. ఇది సాయంత్రం ఆరు గంటలకు మాకు దర్శనము స్లాటు ఉన్నది. కానీ మేము మూడు నాలుగు గంటల మధ్యలోనే మేము క్యూ లైన్లో నిలబడ్డాము. నాలుగు గంటలకు క్యూ లైన్లో నిలబడితే దాదాపుగా ఎనిమిదిన్నరకు బయటకు వచ్చినాము. అంటే నాలుగు గంటలు దర్శనానికి మాకు టైం పట్టింది. ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం వల్ల చాలా ఆనందం, సంతోషం కలిగాయి. మూడు రోజులు వరుస సెలవులు రావడం వల్ల, అంటే ఆగస్టు ఫిఫ్టీన్త్ నెక్స్ట్ డే శనివారం శ్రీకృష్ణాష్టమి, అలాగే నెక్స్ట్ డే ఆదివారం, వరుసగా మూడు రోజులు సెలవులు వచ్చేసరికి మేము దర్శించుకునే రోజు శనివారం, ఆ రోజు కృష్ణాష్టమి. చాలామంది దర్శనానికి వచ్చారు. ఎలాంటి టోకెన్స్ లేని వాళ్ళు, అలాగే ఎస్ఎస్డి టోకెన్ ఉన్న వాళ్ళు చాలా టైం పట్టింది. మాకు మాత్రం నాలుగు గంటలలో పూర్తయింది. క్రి శ్రీకృష్ణాష్టమి రోజు మేము స్వామివారిని దర్శించుకోవడం, అలాగే అది శనివారం కావడం చాలా సంతోషంగా ఉంది. కృష్ణాష్టమి రోజు సాయంత్రము ఫుల్ వర్షం ఉండడం వల్ల ఆ రోజు నిర్వహించాల్సిన కొన్ని కార్యక్రమాలు మరుసటి రోజు నిర్వహించడం జరిగింది. ఆ సమయానికి మేము అక్కడనే ఉండడం వల్ల ఆ కార్యక్రమాలను చూసి ఎంతో ఆనందించాము.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
Govinda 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 Govinda.
మమ్మేలు కొనగా నువ్వు మేలుకో స్వామి, ఇది నిత్యము మా కొసగిన సేవా భాగ్యము.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే, ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. పువ్వులన్నీ మురిసి విరిసే నీ మాలగ తరించగతో మాల సేవతో పులకించగా. ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. సర్వస్వం కాపాడే శ్రీవా.